అల్లూరి జిల్లాలో ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా చింతపల్లి, పెదబయలు, అరకులోయలలోని మూడు ఏకలవ్య పాఠశాలలు ప్రారంభం జరిగింది. వీటిని ప్రధాని నరేంద్ర మోడీ వర్చువల్ గా ప్రారంభించారు. గిరి విద్యార్థులు క్రీడలలోని ప్రావీణ్యత పెంపొందించేందుకే ఉద్దేశించబడిన ఈ పాఠశాలలు మండలానికి ఒకటి చొప్పున చేపట్టే కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం గత మూడేళ్లుగా నిర్వహిస్తోంది. మొత్తం దేశంలోని ఏడు వందల యాభై రెండు పాఠశాలల ఏకలవ్య నిర్మించాలని తలపెట్టారు. పదిహేను ఎకరాల పైబడి ప్రాంగణాలు ఉండే విధంగా నలభై కోట్ల పైబడిన ఖర్చుతో ఒక్కొక్క మండలంలోని నిర్మిస్తున్న ఈ క్రీడా పాఠశాలలు గిరిజన విద్యార్థిని విద్యార్థుల జీవితాల్లోని కొత్త వెలుగులు నింపగలవని, వారి యొక్క నైపుణ్యాలను వెలికి తీసుకుని రాగలవు అన్న ఆశాభావాన్ని ఈ రోజు పాఠశాలల ప్రారంభ సభలోని స్థానిక నాయకులు వ్యక్తం చేశారు.
సార్, నేను ఈ ఈఎంఆర్ఎస్ ప్రాజెక్టు ఇంజనీరింగ్ ఈ ప్రాజెక్ట్కి ఇంజనీర్ సార్. మనకి ఈ రెండో తారీఖు గాంధీ జయంతిని పురస్కరించని పిఎం ప్రధానమంత్రి మోడీ గారు జార్ఖండ్లో ఈ ఇనాగ్రేషన్ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నారు. అలానే అక్కడి నుంచే వర్చువల్గా మన ఈ అరకు వ్యాలీ ఈఎంఆర్ఎస్ కూడా మా ఇనాగ్రేట్ చేస్తారు. ఆయన ఇనాగ్రేషన్లో మేము కూడా పాలు పంచుకొని ఇక్కడ మేము ఇనాగ్రేషన్ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నాము. ఈ ప్రాజెక్ట్ని రెండు వేల ఇరవై ఒకటిలో టేకప్ చేశాము. ఇది ఎన్నో వాతావరణ పరిస్థితులకి ఒడిదుడుకులకి ఎదుర్కొని ఈ స్థాయికి తీసుకొచ్చాము. మధ్యలో కొన్ని ఆటుపోట్లు ఎదురయ్యాయి. ఈ ప్రాజెక్ట్ని ఫేజ్ వన్ని మనం పద్దెనిమిది కోట్ల వ్యయంతో మొదలుపెట్టాము. అనుకున్న కారణాల వల్ల కొద్దిగా ఎక్సెస్ అమౌంట్తో దీన్ని పూర్తి చేయగలిగాము. ఈ ఫేజ్ టూని కూడా ఇటీవల రెండు నెలల ముందు మొదలుపెట్టాము. ఇది కూడా అత్యధిక త్వరగా ఒక పన్నెండు పద్నాలుగు నెలల వ్యత్యాసంలో ఈ ప్రాజెక్ట్ని కూడా పూర్తి చేస్తాము. ఫేజ్ వన్లో మనకి హాస్టల్స్, అడ్మినిస్ట్రేషన్ బ్లాకు, వార్డెన్ రెసిడెన్స్తో సహా ఫేజ్ వన్లో అందుబాటులో ఉంచాము. ఫేజ్ టూలో స్టాఫ్ కోచెస్, ఇంకొక రెండు హాస్టల్స్, గ్రౌండ్స్ ఇవన్నీ అత్యధిక హంగులతో త్వరలోనే జాతికి అంకితం చేస్తామని కోరుకుంటున్నాము. ఇది మనం ఫేజ్ వన్, ఫేజ్ టూ కలిపి అంచనాగా ఐదు వందల యాభై మంది పిల్లలతో టార్గెట్తో మొదలుపెట్టాము. ఇది ఇది పది పదిహేనున్నర ఎకరాల విస్తీర్ణంలో ఈ ఈఎంఆర్ఎస్ ప్రాజెక్ట్ మొత్తం మొదలు పెట్టడం జరిగింది. ఇక ఇది కనిపిస్తున్నది మనది అడ్మినిస్ట్రేషన్ బ్లాక్, ఇది స్కూల్ బిల్డింగ్ అంటాము. అలానే మనకి రెండు హాస్టల్ బ్లాక్స్, ఒక కిచెన్ బ్లాక్, అలానే హాస్టల్తో పాటు వార్డెన్ రెసిడెన్స్ కూడా హాస్టల్కి అత్యంత దగ్గరలోనే ఇరవై నాలుగు గంటల పిల్లలకి అందు అందుబాటులో ఉండాలని అది కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మొత్తం ఫేజ్ వన్లో కంప్లీట్ చేసాము. ఫేజ్ టూలో మనకి ప్రిన్సిపల్ క్వార్టర్స్, మిగతా స్టాఫ్ క్వార్టర్స్, రెండు హాస్టల్ బ్లాక్స్ కూడా కంప్లీట్ చేసి గ్రౌండ్స్తో సహా అత్యధిక త్వరలోనే అందుబాటులోకి తెచ్చి జాతికి అంకితం చేస్తామని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారము.
ఈరోజు మా అరకువేలి నియోజకవర్గం పరిధిలో రెండు ఏకలవ్య పాఠశాలలు, ఒకటి అరకువేలి మండలంలో బొండం పంచాయతీ మజ్జివలసలో ఒక పాఠశాల ఇవాళ ప్రారంభోత్సవం అవుతుంది. మరో పాఠశాల పెదబయలు మండలంలో ఇవాళ ప్రారంభోత్సవం జరుగుతూ ఉంది. ఈ ఏకలవ్య పాఠశాలలు గతంలో ఏజెన్సీలో పదకొండు మండలాలు ఉన్నాయి. ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క పాఠశాల, పదకొండు మండలాలకి పదకొండు ఏకలవ్య పాఠశాలలు గతంలో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఇవన్నీ మంజూరయ్యింది. మళ్ళీ మన ప్రభుత్వం ఇవాళ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ మన ప్రభుత్వ హయాంలోనే ఇది ప్రారంభోత్సవం జరగడం మాకు చాలా సంతోషకరమైనటువంటి విషయము. ఈ ఏకలవ్య పాఠశాలకి ఒక మంచి కాన్సెప్ట్ ఉంది. ఏకలవ్యుడు మా గిరిజనుడు, ఆయన విలు విద్యలో అపర మేధావి, విలు విద్యకారుడు. ఆయన్ని స్ఫూర్తిగా తీసుకొని గిరిజన పిల్లలకు ఆయన స్ఫూర్తి నింపాలనే ఒక ఉద్దేశంతో ప్రతి మండలంలో, గిరిజన మండలంలో ఏకలవ్య పాఠశాల అయితే ప్రారంభించడం జరిగింది. ఇది చాలా మంచి మంచి ఉద్దేశము. కాబట్టి రాబోయే రోజుల్లో మా గిరిజన విద్యాభివృద్ధికి ఇది ఎంతగానో దోహదపడుతుంది. ఇది ఏమ ఇది ఇంగ్లీష్ మీడియం పాఠశాల ఇది కాబట్టి మా గిరిజన ప్రాంతంలో ఇప్పటికీ ఒక నాణ్యమైన విద్య అరకొరగా ఉన్న క్రమంలో ఈ ఏకలవ్య పాఠశాల రావడము మా గిరిజన పిల్లలకు ఒక నాణ్యమైన విద్య భవిష్యత్తులో అందించబోతున్నాము. ఇది గతం నుండి గత రెండు మూడు గత టూ ఇయర్స్ నుండి ఇది ప్రారంభం అయినప్పటికీ బిల్డింగ్ లేక చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. ఇవాళ పూర్తి స్థాయిలో పాఠశాల బిల్డింగ్ కట్టడం జరుగు జరిగింది. పిల్లలకు ఇక్కడ పిల్లలకు పూర్తి స్థాయిలో రాబోయే రోజుల్లో నాణ్యమైన విద్య అందించే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అలాగే ఇక్కడ పూర్తి స్థాయిలో ఉపాధ్యాయులు కూడా ఇటీవల కాలంలో నియామకం జరిగింది. కాబట్టి ఏకలవ్య పాఠశాలల ద్వారా మా గిరిజన పిల్లలకి మంచి విద్య అనేది అందించే కార్యక్రమం మన తెలుగుదేశం పార్టీ హయాంలో జరగబోతుందని జరుగుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
స్కూల్ని మనం ఓపెన్ చేసుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మొదటిగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన స్టూడెంట్స్కి నా తరపున బ్లెస్సింగ్స్ ఇస్తూ, వారి టీచర్స్ అందరికీ కూడా, గురువులందరికీ కూడాను నమస్కరించి శిరస్సు వంచుతున్నాను.
ఎంపీపీ గారికి, స్థానిక సర్పంచ్ గారికి, అలాగే అరకు వ్యాలీ టీడీపీ ఇన్ఛార్జ్ అయిన దొన్ను మాస్టర్ గారికి, అలాగే నాయకులందరికీ కూడాను నమస్కరిస్తున్నాను. ఏకలవ్య ఏకలవ్యుడు తెలుసమ్మా స్టూడెంట్స్ ఎవరు? ఓకే, వాళ్ళ గురువు పేరు తెలుసా? ద్రోణాచార్యుడు కదా. ఈ విషయానికి వస్తే ఏకలవ్యుడు ఎంత కాన్సన్ట్రేటెడ్గా ఉండేవాడో వాళ్ళ స్టడీస్ అవనివ్వండి, ఆయన పార్ట్ ఆయన చేశారు. అది ఏ విధంగా ఆలోచించారో తెలియదు కానీ ఇది స్థాపించిన వాళ్ళు, we are really grateful to you sir. ముఖ్యంగా పంచుకోవాల్సిన విషయం ఏంటంటే చాలా ఆనందకరమైన విషయము. నేను జెడ్పీటీసీగా ఎన్నికైన తర్వాత ఇది ఇనాగరేషన్ జరిగింది. నేను జెడ్పీటీసీగా ఇప్పటికి త్రీ ఇయర్స్ అయ్యింది. నా హయాంలోనే ఇది ఓపెనింగ్ జరుగుతుంది. That is very, I feel like it's an achievement. అంటే నా ప్రాంతం అభివృద్ధి చెందుతుంది అని. ద్రోణాచార్యుడు ఏకలవ్యుడికి ఎలా పాఠాలు చెప్పారో మనకు తెలియదు కానీ students, I want to make you small remind. Use your teachers. Okay, do get me? Yes or no? How to use your teachers? Anyway, in the sense, in your studies and every belongings to you, because they are your parents in school, right? At home, you'll share everything, even with your problems. Am I right? So, share your problems, share your thoughts, share your knowledge. Knowledge అన్నది పంచుకుంటే పెరుగుతుంది. మీ బాధ అన్నది టీచర్స్తో షేర్ చేసుకుంటే they will give you the solution. దాన్ని ఎలా డిఫీట్ చేయాలి, దాన్ని ఎలా ఓవర్కమ్ అవ్వాలి. ఏకలవ్యుడు తన గురువు మీద రెస్పెక్ట్తో తన స్టాంప్ చేసిన మట్టిని తీస్తాడు. తీసి దాచుకొని దాన్ని ఎంతో అపురూపంగా, అంటే చాలా భద్రంగా చూసుకుంటాడు అనమాట, చాలా రెస్పెక్ట్ఫుల్గా. అలాగే మీరేమి ఇస్తారు వీళ్ళకి? They don't take anything from you except your success. If you are achieved, they feel that they are achieved too.